Friends, welcome back to my channel Reshma Nellore అమ్మాయి. సో మేమైతే ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాము నాగూర్ నాగపట్నము. వీళ్ళకి ముగ్గురికి గుండెలు అయితే అయిపోతాయి.
ఇద్దరికి మమ్మీ,
ముగ్గురికి, డాడీకి, నీకు, ఖుషికి.
ఇద్దరు కాదు మేమా.
డాడీ వాళ్ళ త్రీ,
ఆ, నువ్వు ఒక్కదానివి.
నాకు గుండు కాదులే, నాకు కత్తెరలు. సో స్టార్ట్ అవుతున్నాము, ఇంకా టైం ఉంది. ఎయిట్ ఎయిట్ థర్టీకి అనమాట. నైన్ థర్టీకా ఎప్పుడు ఎన్ని గంటలకు ట్రైనా?
Ten ten
టెన్కా? టెన్ గంట ట్రైను.
ఏ మమ్మీ.
ఇంకా టిఫిన్లు అన్నీ చేసేసామన్నమాట. మా ఆయన ఫోటో తీసుకుంటున్నాడు, అలా ఉండడంట ఇంకా. సో కంటిన్యూ అయితే చేస్తూ ఉండండి. సో ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి. ఈ Vlog అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఈ Vlog అంతా Train journey ఏమది. ఇంకా టైం ఉంది, కాసేపు ఆగి అవును బయలుదేరుతాము. ఇద్దో ఇద్దో ఇటు చూడు, ఈ డాడీ వీళ్ళిద్దరికి ఇలా నైట్ వేర్ అయితే వేసేసా అనమాట. అంటే జర్నీ కదా, మేము అక్కడికి వెళ్ళాకే రేపు మార్నింగ్ దిగుతాము ట్రైన్ అనేది. ఇంకా చెన్నైలో దిగేసి మళ్ళీ అక్కడి నుంచి ఎగ్మోర్లో ఎక్కాలి. అందుకనేసి కంఫర్ట్గా ఉంటుంది అనేసి నైట్ వేర్ అయితే వేసే తీసుకున్నాను అనమాట ఇద్దరికి. డాడీ వెళ్ళట్లా రాండి. రైల్వే స్టేషన్ ఐషో వచ్చేస్తుంది.
Hi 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 friends. Hi hi.
Nellore వచ్చి నెల్లూరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. మా వాళ్ళు వచ్చేదే లేట్.
సో మేము ట్రైన్కి అయితే బయలుదేరేసాము. సో చూసారు కదా ఇందాక స్టేషన్లో కూడా వీడియో. ఇంకా ట్రైన్ అయితే మిస్ అయింది అనమాట. వచ్చే మా వాళ్ళు లేటుగా వచ్చారు. సో ఇంక అందుకనేసి ట్రైన్ అందలేదు. మేము అది పైకి ఎక్కి అవతల దిగేసరికి ట్రైన్ అయితే వెళ్ళిపోయింది అనమాట. టెన్ టెన్ థర్టీకి వచ్చింది. వాళ్ళు కూడా టెన్ థర్టీకే వచ్చారు. బస్సు అయితే ఇంకా ట్రైన్ అయితే అందలేదు.
ప్రజెంట్ చెన్నైలో ఉంటాం.
ఇంకా అక్కడి నుంచి బస్కి ఇంకా ఆర్టీసీకి వెళ్ళేసి ఇంకా బస్సులో అయితే ఎక్కేసాము అనమాట. నాకైతే బస్సు అస్సలకి పడదు.
బస్లోని
సో ఇంకా ఇదైతే చెన్నై అనమాట. చెన్నైలో ఈ Vlog అనేసి.
ఓయ్
చెన్ చెన్నై అనమాట. నేను ఎక్కువగా Bus journey అయితే తీయలేదు వీడియో అనేది, కొద్ది కొద్దిగానే తీసాను.
మళ్ళీ చేతులంతా పూసుకున్నావా?
ఇక్కడ చూసారు కదా వేజ్ వా ఎక్కిన దగ్గర నుంచి ఒకటే వామిటింగ్స్ అనమాట. నాకు అది అస్సలు బస్సు పడదు.
ఆ?
ఇది వచ్చి ఇంకా నెల్లూరు నుంచి బస్సు ఎక్కి దిగేసాము. ఇది వచ్చేసి టౌన్.
అంటే ఆ వాటర్ బాటిల్ చేతులు కడుగు పిల్లకే.
ఇంకా ఇక్కడ నుంచి చెన్నై దిగేసామన్నమాట.
మళ్ళీ అయ్యి ఇస్తున్నావు.
ఇంకా అక్కడి నుంచి సెంట్రల్కి వెళ్తా వెళ్ళాలి, అంటే స్టేషన్కి, ఎగ్మోర్ స్టేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా వెళ్ళాలి అందుకనేసి ఇంకా ఇక్కడే ఎక్కాము.
లేదు ఖర్చు
ఎక్కిన కాసేపటికి ఫోర్ త్రీ థర్టీ కల్లా దిగేసాము చెన్నైలో. ఫోర్ థర్టీకి ఇంకా బస్సు ఎక్కామన్నమాట.
నీకు
ఇక్కడే అన్నాలు అవి తినేసి తిన్నాను. మళ్ళీ ఇది ఎక్కంగానే మళ్ళీ వామిటింగ్స్ అనమాట. టౌన్లో వెళ్తుంది కాబట్టి అక్కడ ఇంకా అక్కడ కూడా వామిటింగ్స్, ఒకటే వామిటింగ్స్.
బ్లాక్
ఇంకా పిల్లకాయలు వచ్చేసి ఇంకా కొనుక్కొని తినడము, నేను ఏది తినాలన్నా వామిటింగ్ అయిపోతుంది. సో అందుకనేసి మార్నింగ్ నుంచి కూడా ఏమి సరిగ్గా తినిందే లేదనమాట. ఇంటి దగ్గర టిఫిన్ చేసి అయితే వెళ్ళింది నేను. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఏం తినలా. సో చూసారు కదా అంతా చెన్నై అనమాట. ఇది ఇది ఇంకా చెన్నై ఇక్కడ నుంచి ఇంకా స్టార్ట్ అవుతున్నాయి అనమాట, చర్చ్ అనమాట, చెన్నై చర్చ్.
చెన్నైలో చర్చ్ అనమాట.
నేను అక్కడక్కడే Vlog అనేది తీసాను. నేను లాస్ట్ ఇంకా ఎగ్మోర్లో ఇంకా చూ ఆపేసాను అనమాట. ఇక మనకై ఇక్కడ చూసారు గమనిస్తే పిల్లర్స్కి చెట్లు అనేవి పెట్టున్నారనమాట వెరైటీగా.
ఆడ కూడా ఉంది.
సో చూడండి, సో కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ ముందే ఉన్నాయి కదా.
సొంత కూడా చేస్తారు
అలాగా పిల్లర్స్కి చుట్టూ చెట్లు మనము నాటుకుంటాం కదా, సో అవి చూడండి గమనించారా?
చెన్నై వాళ్ళు తెలివి. చెట్లు ఇవన్నీ చెట్లు అనమాట.
సో అలాగ చెట్లు అయితే పెట్టేశారు. ఫస్ట్ ఎండిపోయినాయి ఆ ఒడ్లు అయితే ఆల్రెడీ మొక్కలు కూడా బయటకు వచ్చినాయి.
కానీ చెట్లు లేవు, ఇందాక ఉన్నాయి. ఇదో
ఇక్కడ చూసారా, ఇంకా అక్కడక్కడ వచ్చినాయి అన్నమాట. ఇది వచ్చేసి చెన్నై టౌన్లోనే.
భలే పెట్టినారు
ఇంక ఇక్కడి ఏది ఇక్కడ ఇక్కడ వరకు వచ్చినంతసేపు బాగానే ఉన్నాను.
అద్భుతాలు.
జస్ట్ ఇంకా సెంట్రల్కి వెళ్తాము అన్న దగ్గరకి ఇంకా వామిటింగ్స్ అనమాట. ఇంక నేనే వీడియోస్ తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలి. సో ఇంక ఇది వచ్చేసి ఇది ఎగ్మోర్ అనమాట. చెన్నై నుంచి సెంట్రల్ నుంచి కొంచెం ముందుకు రావాలి. లోకల్ ట్రైన్ ఎక్కేసి ఇంకా ఇక్కడికైతే వచ్చేసాము. ఇది చెన్నై ఎగ్మోర్ అనమాట. ఇక్కడ నైన్కి ఎగ్జాక్ట్ నైన్కి ట్రైన్ అనేది ఉంది. ఇంకా అది వెళ్ళిపోతే ఇంక మళ్ళీ టుమారో నైట్ అనమాట ఇంకా ట్రైన్ అనేది. ఇంకా ఇక్కడే పిల్లకాయలు కూడా ఏం తినలేదు. ఇంకా ఆ ట్రైన్ వచ్చేసరికి మేము ఇంకా సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా ఇంకా తెచ్చుకొని ఇక్కడే ఇంకా మేము భోజనం అయితే తెచ్చుకున్నాం. అది అయిపోయిందనమాట మధ్యాహ్నానికి. ఇంకా ఇక్కడే తినేసామన్నమాట తెచ్చుకొనేసి. ఇంకా నేనే కొద్ది కొద్దిగా అక్కడక్కడ తీస్తా ఉన్నా Vlog అనేది.
చాలా ఇబ్బంది అయితే పడ్డాము వెళ్ళేటప్పుడు. ఇంకా మా ఆయన అయితే తినేస్తున్నాడు, నేను తినేసాను ఆల్రెడీ. ఇంక ఇక్కడ వచ్చేసి మా egg fried rice and chapati తెచ్చుకొని తిన్నామన్నమాట.
ఈడకొచ్చేసింది మళ్ళీ.
ఫ్రైడ్ రైస్ అయితే బాగుంది, చపాతీ కూర అంత బాగాలేదు కాబట్టి ఇంకా మన మన కాదు కాబట్టి, మన ఊళ్ళో అవి కాదు కాబట్టి కొంచెం ఆ ఫుడ్తోనే ఎట్టగట్ట అలవాటు లేకపోయినా సరే కొంచెం అడ్జస్ట్ అవ్వాలి, తప్పదనమాట.
ఇవాళంతా ప్లాట్ఫామ్.
కొంచెం మన ఊరు దాటిన తర్వాత తప్పదు కాబట్టి అన్నీ ఇంకా అలా అడ్జస్ట్ అవ్వాలి. సో చాలాసేపు ఇక్కడికి ఫైవ్కి వచ్చేసా ఫైవ్కి వచ్చేసాము ఎగ్మోర్కి వచ్చేసి.
అది బాగా ఈను, నాకు అర్థం కావడంలే. హాయ్
నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా కూతురు మాట్లాడుతూనే ఉంది దాని భాషతో.
సోనీ, డస్ట్బిన్ వేసేపో. అదిగో ప్యాకెట్ ఆడ పెడతారాదు,
ఫైవ్కి అయితే వచ్చేసాము. ఫైవ్ నుంచి నైన్ ఎగ్జాక్ట్ నైన్కి అయితే ట్రైన్ అయితే వచ్చింది. అప్పటి వరకు స్టేషన్లోనే ఉన్నామన్నమాట. చూసారు కదా మా అవతారాలు.
పడేసిందా?
జర్నీ అంటేనే నాకు అస్సలు పడదు. మీకు మీరు మీరు ఎవరైనా సరే వెళ్ళారా లేదా కామెంట్ చేయండి.
కళ్ళు దులుపుకోవాలి.
వెళ్ళాలి అని అనుకుంటే చెప్పండి, ఎలా వెళ్ళాలి అని కూడా చెప్తాను. ఇంకా ఫైనల్లీ ఇది రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. మార్నింగ్ ఫైవ్కి అయితే దిగేసాము. ఫైవ్కి దిగేసి ఇంకా రూమ్ తీసేసుకొని రూమ్లో అయితే ఇంకా స్టే చేసామన్నమాట. ఇది రూమ్ ఇక్కడ వరకు ఒక వీడియో.
ఏంటంట?
నెక్స్ట్ మేము ఇంకా ఎంటుకలు దర్గా అవి వచ్చేసి ఇంకొక వీడియో అయితే పెడతాను.
వస్తారు.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసేయండి.
వెనకాల వెళ్ళిపోతారా అంటే కాదు.
సో ఇది మా అక్క నెల్లూరు టు ఎగ్మోర్ నాగూరు మా జర్నీ అనమాట. సో చాలా అయితే ఇబ్బంది పడ్డా, నేను ఇబ్బంది పడ్డా మెయిన్గా.
కాసేపు నిద్రేసి
పొద్దున్నే కానీ నిద్రలేసామంటే.
ఇంకా ఇది వచ్చేసి మా ఇద్దరికి స్నానాలు అయితే చేపిచ్చేసాము, పిల్లకాయలు ఇద్దరికి కూడాను.
కాసేపు గుండు, మూడు గుండ్లు, నాలుగు గుండ్లు.
అంటే ఎంటికలకి వెళ్ళాలి, ఎంటికలకి కూడా సెవెన్ ఎయిట్కి ఎయిట్కి అలాగా ఇంకా రెడీలు అయిపోయామన్నమాట.
అవును, నాలుగు గుండ్లు ఇవ్వచ్చా? నాలుగు కత్తిర్లు.
స్నానాలు చేసేసి ఎలాగో కత్తిర్లే ఎంటికలు అవుతాయి కాబట్టి, గుండ్లు కాబట్టి ఇంకా స్నానాలు చేసి మళ్ళీ వచ్చి ఏ డ్రెస్సులతో అయితే వచ్చామో ఇంకా అవే వేసేసుకున్నాం అనమాట.
ఇంకా ఈమె పొడుగు జడ, పొడుగు జడ.
సో నేను కూడా చేసేసాము. అంటే స్నానాలు చేసి కత్తెరలు అవన్నీ ఇవ్వాలి కాబట్టి ఇంక ఇక్కడి నుంచి మేము ఇంకా గుండుకి అయితే వెళ్ళాలి.
ఏం పాడతావు? కందమాషావా? దిగు
సో అది నెక్స్ట్ వీడియో అయితే పెడతాను.
దిగు, క్లిప్ వేసుకుంటా.
సో.